రాష్ట్రంలో టీడీపీ ప్రభుత్వం ప్రజలపై వేసిన విద్యుత్ ఛార్జీల భారాన్ని వ్యతిరేకిస్తూ కర్నూలు కార్పొరేషన్ పరిధిలోని సుందరయ్య సర్కిల్లో C P M party Kurnool new city committee ఆధ్వర్యంలో టి రాముడు అధ్యక్షతన విద్యుత్ బిల్లులను దగ్ధం చేయడం జరిగింది.
కార్యక్రమంలో పాల్గొన్న సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు పిఎస్ రాధాకృష్ణ, జిల్లా కమిటీ సభ్యులు పి నరసింహ, వై నగేష్, నగర కార్యదర్శి వర్గ సభ్యులు సిహెచ్ సాయిబాబా మాట్లాడుతూ, రాష్ట్ర ప్రజలు ఎన్నో ఆశలతో గెలిపించుకున్న టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఆరు నెలలు గడవక ముందే ఛార్జీల పేరుతో, విద్యుత్ ఛార్జీల పేరుతో ఇరవై వేల కోట్ల రూపాయలు ప్రజలపై విద్యుత్ ఛార్జీల భారాన్ని మోపుతూ స్వర్ణాంధ్ర నిర్మిస్తామని చెప్పడం హాస్యాస్పదంగా ఉందని అన్నారు. గత రెండు నెలలుగా విద్యుత్ ఛార్జీల భారం భారీగా పెరిగిందని అన్నారు. వెంటనే పెంచిన విద్యుత్ ఛార్జీలను, ట్రూ ఆఫ్ ఛార్జీలను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. గత ప్రభుత్వానికి లంచాలు ఇచ్చి ఆదాని కుదుర్చుకున్న విద్యుత్ ఒప్పందాలను ఎందుకు రద్దు చేయడం లేదని టీడీపీ కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. కేంద్రంలో నరేంద్ర మోదీ, రాష్ట్రంలో టీడీపీ కూటమి ప్రభుత్వం ఆదాని భజన బృందాలుగా మారాయని విమర్శించారు. వెంటనే ఆదానితో చేసుకున్న విద్యుత్ ఒప్పందాలను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ప్రజలపై వేస్తున్న విద్యుత్ ఛార్జీల భారాన్ని వ్యతిరేకిస్తూ విద్యుత్ బిల్లులను దగ్ధం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ నగర నాయకులు ఎస్ మహమ్మద్ రఫీ, ఎంసి ఆనంద్, అబ్దుల్లా, బతుకన్న, దస్తగిరి, అశోక్, గోపాల్, హుస్సేన్, కుమార్, శివ, చిన్న వ్యాపారస్తుల సంఘం కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.